హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన సంక్రాంతి స్పెషల్ అయిన రాయలసీమ రాగి ముద్ద ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నానండి. ప్రాసెస్ అనేది చాలా తేలిక. రాగి పిండిలో ఉన్న ఉక్కు దేనిలో ఉండదు. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదనమాట. దీనికైతే నేను ఒక బౌల్ తీసేసుకుంటున్నాను. ఒక బౌల్లో నేను ఇక్కడ గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టేసేసి మనం దీనిలోకి నేను రెండు కప్పులు వాటర్ తీసేసుకుంటున్నాను. వాటర్ అనేది బాయిల్ అయ్యాక దీనిలోకి నేను ఒక హాఫ్ కప్పు దాకా రైస్ అనేది కడిగి తీసేసుకున్న రైస్ తీసుకున్నానండి. రెండు కప్పుల వాటర్కి ఇక్కడ అరకప్పు రైస్ తీసుకుంటున్నాను. అది కూడా నేను ఇక్కడ స్టోర్డ్ రైస్ తీసుకున్నానండి. దానిలోకి ఒక చిటికెడంతా కళ్ళుప్పు తీసేసుకొని ఒక్కసారి మనం ఈ విధంగా మిక్స్ చేసేసుకుని రైస్ అనేది కుక్ చేసుకోవాలి. ఏం లేదు, స్టోర్ రైస్ తీసుకోవటం వల్ల స్టోర్ రైస్లో ఉండే జిగురు అనేది చాలా మంచిగా ఫ్లేవర్ లాగా వస్తుంది. అదేవిధంగా రాగి ముద్ద అనేది ఎక్కడా విడలుకోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి రైస్ అనేది కుక్ అయింది. రైస్ కుక్ అయ్యాక వాటర్ మనకు కొంచెం వాటర్ లెవెల్ ఉన్నప్పుడే ఇక్కడ రాగి పిండి అనేది తీసుకోవాలి. హాఫ్ కప్ రైస్ తీసుకున్నాను. అదేవిధంగా హాఫ్ కప్పు రాగి పిండి తీసుకుంటున్నానండి. ఒక్కసారి మనం ఈ విధంగా మిక్స్ చేసేసుకుని ఒక్క పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకుని కుక్ చేసేసుకుందాము. అప్పుడు రాగి పిండిలో కూడా బాగా మనకి ఉడుకుతుందండి. అదేవిధంగా అన్నానికి కూడా బాగా పడుతుంది. ఒక్కసారి మనం మామూలుగా కొంచెం గరిటతో తిప్పేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనకి ఏమాత్రం వాటర్ లెవెల్ అనేది ఏమాత్రం ఉండదు. రాగి పిండి కూడా ఆరే కొద్దీ చాలా బాగా గట్టిపడిపోతుంది. సో మనం ఇక్కడ రాగి కొంచెం రాగి పిండి అనేది కొంచెం ఆరిపోయాక చేతికి కొంచెం తడి చేసేసుకొని మనకి కావాల్సిన షేప్లో ముద్దలాగా చేసేసుకుందాము. రాగి ముద్ద అనేది చాలా పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఏమాత్రం ఆయిల్ అనేది చేతికి అవసరం లేదండి. జస్ట్ చేతికి కొంచెం వాటర్ తడి అనేది చేసుకుంటే మీకు రాగి ముద్ద ఏమాత్రం ఎక్కువ చేతికి అనేది అంటదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఈ రాగి ముద్దలోకి కాంబినేషన్గా మటన్ కర్రీ అనేది తీసేసుకున్నాను. చాలా ఎంతో రుచిగా అద్భుతంగా అదేవిధంగా మంచి ఐరన్ ఫుడ్ అండి రాగి అనేది. ఇదివరకు కాలంలో ప్రతి ఒక్కళ్ళు తినేవాళ్ళు. మన ఈ కాలంలో మనం మన పిల్లలకి అలవాటు చేస్తే ఎన్నో పోషకాలు కలిగిన ఆహారం అందించిన వాళ్ళం అవుతాం. డెఫినెట్గా ట్రై చేయండి అండి. మనకి ఇది ఎక్కువ పని కూడా కాదు, మన ఇంట్లో ఉండే ఐటమ్సే. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. ఇంకా ఎన్నో వీడియోస్ అయితే మీకైతే నేను షేర్ చేస్తానండి.